నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. ఈరోజు మనం నాగార్జున సాగర్లోని విజయపూర్ సౌత్లో ఉన్నాం. ఇక్కడ నాగార్జునసాగర్ MRPS నాయకుడు ఊరే మార్కు మాదిగ గారు ఉన్నారు. మరి ఇటీవల కాలంలో ఎస్సీ వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు ఉందని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఇచ్చిన నేపథ్యంలో MRPS శ్రేణులు ఎక్కడికక్కడ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో MRPS స్థాపించిన కానించి ఇప్పటిదాకా సీనియర్ నేతగా ఉన్న ఊరే శ్యామ్ గారిని, మార్క్ గారిని తన ఎంఆర్పిఎస్కి గల అనుభవాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
ఎన్నాళ్ళ నుంచి మీరు MRPS ఉద్యమంలో పనిచేస్తున్నారు?
30 సంవత్సరాల నుంచి మేము పోరాడుతూనే ఉన్నాం. 30 సంవత్సరాల నుంచి మేము పోరాడుతూనే ఉన్నాం. 1994 నుంచి కూడా కృష్ణన్న ఉద్యమం ఎప్పుడు స్టార్ట్ చేశాడో అప్పటి నుంచి కూడా మేము ఉద్యమం కొనసాగిస్తూనే ఉన్నాం. ఏంటి మా కొనసాగిస్తుంటే ఇప్పుడు 30 సంవత్సరాల తర్వాత మా పోరాటం అనేది ఇదైంది మాకు. ఏంటి
ముఖ్యంగా ఈ ఉద్యమంలో మీరు ఏమేమి సాధించారు? MRPS అనేది మాదిగలకే కాకుండా సమాజానికి కూడా చాలా చేసింది. ఏ ఏ కార్యక్రమాలు మిగతా సమాజానికి అందించారు MRPS ద్వారా?
MRPS ద్వారాగా మన ఆరోగ్యశ్రీ కృష్ణన్న సాధించింది. ఆరోగ్యశ్రీ, వికలాంగులకు పింఛను ఏంటి, తర్వాత వచ్చేసి మళ్ళా మొన్న కూటమి ప్రభుత్వం అప్పుడు కూడా మళ్ళా 3000 పింఛన్ని 6000 చేసింది కూడా కృష్ణమాదిగన్న. అది సాధించింది ఏంటంటే చాలా వరకు కృష్ణమాదిగన్న సాధిస్తుండు. దానికి అన్నిటికీ మేము కట్టుబడి ఉంటున్నాం. అది
మరి ఇన్నాళ్ళు మీరు పోరాడారు, అనేక ఉద్యమాలు చేశారు. మరి సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన నేపథ్యంలో మీకు ఎలా అనిపించింది? అంటే ఇది సాధ్యం కాదనిపించిందా? అంటే అంతకుముందు వచ్చిన తర్వాత మీరు ఎలా ఫీల్ అయ్యారు? మీ సమాజానికి ఎలా తెలియజేశారు మీ ఆనందాన్ని?
చాలా సంతోషం. 30 సంవత్సరాల పోరాటం మాకు ఇప్పుడు ఇది మాకు ఉపయోగపడ్డదని చెప్పేసి మేము చాలా సంతోషపడ్డాం. ఇది ఏదైనా సరే మన కృష్ణమాదిగన్న ఆదేశాల మీద ఇది జరిగింది.
ఓకే, మరి MRPS కార్యక్రమాలు అనేకం ఇక్కడ చేస్తూ ఉన్నారు. మిగతా సమాజం నుంచి మీకు ఎలాంటి మద్దతు లభించింది, ఎలాంటి సహకారం లభించింది? అంటే MRPS అనేది మాదిగల కోసం వచ్చినా కానీ మాదిగలో చాలా పేదలు ఉన్నారు. ఉద్యమం చేయాలంటే ఆర్థిక వనరులు కానీ మిగతా సహకారం కానీ ఉండదు. కానీ మిగతా సమాజం నుంచి ఎటువంటి సహకారం మీకు లభించింది?
మిగతా సమాజం అంటే మిగతా సమాజం నుంచి మాకు ఏం సహకారం ఏం లేదు. మా సొంతంగా మేము పోరాడుతూనే ఉన్నాం. అది
మీరు MRPS ఆధ్వర్యంలో ఈ లోకల్లో మీ ఆధ్వర్యంలో చేసిన పనులు ప్రజలకు ఏమన్నా ఉపయోగపడే పనులు ఉంటే చెప్పండి.
మేము చేసిన పనులు అంటే ఇప్పుడు ఆర్టీసీ బస్సులు కానీ కిందకి పోవాలంటే మేమే, ఏంటి ఏ వ్యవస్థ అయినా కూడా మేమే, ఇట్లా MRPS.
అది ఏ వ్యవస్థ అయినా కూడా మేమే. ఇప్పుడు మేము పోరాడబోయేది ఏంటంటే నెక్స్ట్ క్లబ్బు మన ఊరికి కావాలా. క్లబ్ ఉంది, ఆ క్లబ్ వచ్చేసి ఊరు కోసం మేము దాన్ని మళ్ళా యథావిధిగా ఊరికి ఇది చేయాలని చెప్పేసి మేము మా ఇది అట్లా.
30 సంవత్సరాల తర్వాత వర్గీకరణ సాధించుకున్నారు. తర్వాత ఫ్యూచర్లో ఏం చేయబోతున్నారు? లేదా MRPS ఆధ్వర్యంలో కానీ మీ ఆధ్వర్యంలో కానీ మీకు ఇంకా ఏమైనా చేయాలని కోరికుందా? మీ జీవితంలో ఇంకా చేయాల్సిన పనులు?
చేయాల్సిన పనులు అంటే పేదవాళ్ళకి ఏమైనా అన్యాయం జరిగితే ఊరుకునేది లేదు. ఇది ఏ కులం కానీ ఏ మా కులం అని కాదు, ఏ కులానికి జరిగినా సరే మేము మా MRPS అనేది ముందుంటుంది. MRPS అనేది ముందుంటుంది.
ఓకే,
అది
ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ పరిచయం చేయండి. అంటే మీకు సహకరించిన వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళ పేర్లు కూడా చెప్పండి.
సిద్ధల్ దానియల్ గారు MRPS, Nagaiah,
కిన్నెర
కిన్నెర నాగయ్య, తర్వాత కర్ర దానియేలు, యేసోబు,
కర్ర దానియేలు, సామేలు వాడు.
అట్లా.
కిన్నెర సామి వాడి పేరు కిన్నెర సామి చెబుతాను, లేకపోతే కిన్నెర బుచ్చయ్య అని అనుకో.
ఓకే, ఇది 30 ఏళ్ళ తర్వాత మరి వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం చాలా సంతోషకరమని, ఇన్నాళ్ళు మేము చేసిన ఉద్యమానికి ఫలితం వచ్చిందని, అదేవిధంగా మరి భవిష్యత్తులో కూడా పేద ప్రజల కోసం పోరాడతామని, పేదలకు అన్యాయం చేస్తే MRPS చూస్తూ ఊరుకోదని, mandakrishna Madiga నాయకత్వంలో మరిన్ని పోరాటాలు చేస్తామని మనకి ఈ సందర్భంగా మన MRPS నాయకులు తెలియజేశారు. ఊరే మార్కు గారు తెలియజేశారు. ఇది చూస్తూనే ఉండండి నిరంతరం మహాజన పక్షం MSP news. కొత్తగా చూస్తున్న వాళ్ళు దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఓకే.